సీనియర్ రాజకీయ నాయకులు, అలాగే మన గొల్లప్రోలుకు సంబంధించినటువంటి కౌన్సిలర్, చైర్పర్సన్ గారి భర్త గారైనటువంటి శ్రీరామచంద్రమూర్తి గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
ఎలక్షన్లో కలిసాం మనం, చాలా కష్టపడి పనిచేశారు. రిజల్ట్ ఏదైనప్పటికీ కూడా మీరు దాన్ని స్వీకరించి ముందుకెళ్తున్నారు. ఈరోజు ఫస్ట్ కౌన్సిల్ సమావేశం కూడా జరిగింది, ఎలా జరిగింది సార్?
అవునండి, వేళ మేము మూడు సంవత్సరాల మూడు నెలలు అయిందండి ఇప్పుడు కౌన్సిల్లోకి మేము వచ్చి. అయితే ఈ వయసులో ఏదో చెయ్యాలనే తపన తాపత్రయంతో ఈ నగర పంచాయతీని నా ఆలోచన మేరకు అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని నేను ఆ పదవిని మేము మా భార్యాభర్తలు ఇద్దరం తీసుకోవడం, తద్వారా ఎప్పుడైతే పదవి అలంకరించామో నెల రోజుల్లోనే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి అన్ని పార్టీల వాళ్ళని పిలిచి నగర పంచాయతీ యొక్క ఆర్థిక వనరులు, ఆర్థిక సమస్యలు, ఖర్చులు, జమలు, ఉద్యోగపరంగా ఏ విధంగా అవుతుంది అనే దాని మీద విశ్లేషణ జరిపి మన గొల్లప్రోలులో ఉన్నటువంటి అఖిలపక్షం అందరినీ కూడా పెద్దలను అందరినీ పిలిచి సమావేశం ఏర్పాటు చేసి వారి యొక్క సలహాలు కోరడం జరిగింది. కన్న ఊరికి మేలు చెయ్యాలి అనేటటువంటి తపంతో ఎండిఓ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి శ్మశాన వాటికను, అదేవిధంగా మరి రాచెరువు ఉన్నటువంటి శ్మశాన వాటికను కూడా పార్టీల రహితంగా అందరూ కలిసి వచ్చి ఆ రెండు కూడా వాళ్ళు పెద్దలు పూర్తి చేయడం జరిగింది. మరి అదేవిధంగా రెడ్ల నాగురి గారి కుమారులు రెడ్ల చక్రపాణి గారు, వారి సోదరులు డాక్టర్ నారాయణమూర్తి గారి యొక్క ప్రోత్సాహంతో గొల్లప్రోలు బాలుర పాఠశాల కాంపౌండ్ వాల్ని నిర్మించడం జరిగింది. ఇది వారి యొక్క దాతల యొక్క సహకారంతో. మరి అదేవిధంగా మన గ్రామంలో ఉన్నటువంటి విష్ణాలయంలో వాయువ్యం మూలని ఒక కళ్యాణ మండపం కట్టడానికి మరి ప్రధాన డోనర్ స్కీమ్లో పేకేటి నాగేశ్వరరావు గారు ముందుకొచ్చిన సందర్భంలో వారికి అనుమతులు తీసుకొచ్చి వారికి అందివ్వడం జరిగింది. ఆ అనుమతుల ప్రకారం ఇప్పుడే వారు శంకుస్థాపన చేయడం, ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం, సుమారు కోటి రూపాయలు కాదు అంతకన్నా ఎంత ఎక్కువైనప్పటికీ కూడా పరిపూర్ణంగా చేస్తాననే ఉత్సుకతతో వారు ముందుకు రావడం నిజంగా మన నగర పంచాయతీకి చాలా సంతోషదాయకమైనటువంటి రోజు.
ఇదే ఉత్సాహంతో ఈ వయసులో కూడా మరి రాబోయే రోజుల్లో కూడా మన నగర పంచాయతీకి కావలసినటువంటి వనరులు ఏదైతే మేజర్గా మంచినీటి సౌకర్యానికి సంబంధించిన ఆసియన్ బ్యాంక్ నిధులు ఉన్నాయో అవి మందకొడిగా జరుగుతుంది. ఆ వర్క్ మందకొడిగా జరగడం, అది ముందుకు వెళితే నిజంగా మన నగర పంచాయతీకి మనకి ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. అది ఏలేశ్వరం నుండి పైప్ లైన్ ద్వారా నీటిని తేవడం, ఇక్కడ మొత్తం నలభై కిలోమీటర్లు పరిధిలో మన ఊరంతటినే కూడా పైప్ లైన్ వేసి ఇంటింటికి సప్లై చేసేటటువంటి విధానం అది ప్రాసెస్లో ఉంది. అది కొంచెం నత్తనడక నడుస్తుంది. మరి ఈ రోజున మన నియోజకవర్గంలో ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు శాసనసభ్యులు అవడం, వారు డిప్యూటీ సీఎం అవడం, మరి వారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఈ యొక్క కార్యక్రమాల్ని పూర్తి చేయడానికి వారి అంత వారి యొక్క సహకారాన్ని అందిస్తారని ప్రజలందరం కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా మరి డంపింగ్ యార్డ్ ఎంతో ఎప్పటి నుంచో ఒక సమస్యగా ఉంది. దానికి రైల్వే రోడ్డు పక్కనే మూడు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్లు ప్రపోజల్ కలెక్టర్ గారి ద్వారా మరి అమరావతి ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. ఆ ఆఫీసులో ఆర్డర్స్ మరి అక్కడ ఉన్నాయి. అది కూడా ఆర్డర్స్ మరి జరుగుతుందని అభిప్రాయపడుతున్నాం. మరి అదేవిధంగా ముఖ్యంగా ఈ రెండు సమస్యలు తీరినట్లయితే మనకి ఇంకా మిగతావి చిన్న చిన్నవి రోడ్లు డ్రైన్లు అనేవి మన ఆర్థిక సంఘం నిధులు ఉంటాయి. ఎక్కడైతే ఏ వార్డులో అయితే కొరతలు ఉన్నాయో అవన్నీ పూర్తి చేయడానికి ఆ భగవంతుని దయ వల్ల మరి ప్రజల యొక్క సహకారంతో అది ముందుకు వెళ్తామని మా యొక్క ఈ సంవత్సరం తొమ్మిది నెలల కాలంలోనూ కూడా ఈ కార్యక్రమాల్ని ఈ వయసులో నేను సంపూర్ణంగా ప్రజల మద్దతుతో ఇది పూర్తి చేయడానికి సంసిద్ధులై ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సుదీర్ఘకాలం పాటు మీరు రాజకీయాల్లో ఉన్నారు, ఎక్కువగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, తర్వాత వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. ఇక్కడ వేరే పార్టీ వచ్చినప్పటికీ కూడా మీరు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడం ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా చేస్తారా?
ఏ పార్టీ ఉన్నప్పటికీ కూడా మనం మన యొక్క వ్యక్తిగతంగా మనం ఉంటాము. ఇప్పుడు పబ్లిక్ కోసం ఎవరినైనప్పటికీ ఎవరైతే మనకి పనులు చేయాలో వారిని అభ్యర్థించడంలో ప్రజల తరఫున అది ఏ రకమైన సంకోచం కాదు. అది ఒక మంచి మనసుతో మంచి ఆలోచనతో మన స్వీకరించి మన అభివృద్ధికి మన పెద్దల యొక్క సహకారం వాళ్ళు ఇస్తారని కోరుకుంటున్నాను.
ఓకే అండి, thank you very much అండి. పార్టీలకు అతీతంగా ముందు నుంచి కూడా పనిచేసేటువంటి వ్యక్తి గండేటి శ్రీరామచంద్రమూర్తి గారు. గ్రామ అభివృద్ధి కోసం ఎవరినైనా కలుస్తాను, ఎలాంటి రిప్రజెంటేషన్ అయినా సరే ఇస్తాను అంటూ కూడా ఆయన చెప్తూ ఉన్నారు.